గర్భవతి సవతి కూతురు 4వ భాగం. గర్భవతి సవతి కూతురు 3వ భాగంలో అపర్ణకు కుక్క కరిచి బాధపడుతూ ఉంటుంది. ఆమె కూతురు గీత ఆ గాయానికి పసుపు రాయమంటే రాయదు. దాంతో అపర్ణ బాధ చూడలేక అంజయ్య వెళ్ళి పసుపు తీసుకొచ్చి రాస్తాడు. అసలు కుక్క తనను కరవడానికి కారణమైన గర్భవతి సవితి కూతురు నందినికి ఆ బాధ ఎలా ఉంటుందో చూపించాలని ఒక ఇనుప రాడ్డును బాగా కాల్చి సలసలమంటూ ఉండగానే ఆ రాడ్డును పట్టుకొని కడుపుతో ఉన్న నందిని దగ్గరికి వస్తోంది అపర్ణ. నందిని ప్రశాంతంగా పడుకొని ఉంటుంది. తల్లి రాకను గమనించిన గీత తల్లి చెప్పినట్టుగానే చేస్తోంది. నందిని నోరు మూసి చేతులను గట్టిగా పట్టుకుంటోంది. ఆ తరువాత ఏం జరిగిందో గర్భవతి సవితి కూతురు 4వ భాగంలో ఇప్పుడు తెలుసుకుందాం. బాగా కాల్చిన ఇనుపరాడ్డును తీసుకుని నందిని దగ్గరికి వస్తోంది అపర్ణ. అది చూసిన గీత తల్లి చేసిన సైగని అర్థం చేసుకుని వెంటనే నందిని అరవడానికి వీల్లేకుండా నోరు గట్టిగా మూసి పట్టుకుంటుంది. అప్పుడే నందినికి మెలకు వస్తోంది. తల్లాడుతూ ఉంటుంది. అపర్ణ నవ్వుతూ సలసలమంటూ మరుగుతున్న ఇనుపరాడ్డును తీసుకుని కాల్చబోతోంది. అది గమనించిన నందిని తెలివిగా అపర్ణను గట్టిగా తన్నుతోంది. అంతే, అపర్ణ వెళ్ళి కింద వెల్లకిలా పడుతోంది. దాంతో ఆమె చేతిలో ఉన్న ఆ ఎర్రగా కాల్చిన రాడ్డు అపర్ణ గుండెల మీద వచ్చి పడుతోంది. దాంతో అక్కడ బాగా కాలిపోతోంది. ఒక్కసారిగా గట్టిగా అరుస్తోంది అపర్ణ. ఆ అరుపు విని అంజయ్య పరుగు పరుగున అపర్ణ దగ్గరికి వస్తాడు. ఎదపై కాలిపోయి బాధపడుతున్న అపర్ణను చూస్తాడు అంజయ్య. పక్కనే మరుగుతూ పొగలు కక్కుతున్న ఇనుపరాడ్డు కనిపిస్తోంది. దాంతోపాటు భయపడుతున్న తన కూతురు నందినిని చూస్తాడు. భయపడుతూ వణికిపోతూ ఉంటుంది నందిని. కూతురు దగ్గరికి వస్తాడు అంజయ్య. నందినిని ఓదార్చుతాడు.
చూసావా నాన్న, పిన్ని ఎంత పని చేయబోయిందో. అందుకు గీత కూడా సహాయంగా నా నోరు గట్టిగా మూసిపెట్టింది నాన్న. నేను తెగించి ఏదైతే అది అయిందనుకుని గట్టిగా పిన్నిని తన్నేశాను నాన్న.
దాంతో మీ పిన్ని వెల్లకిల్లా పడింది. బాగా కాలిన ఆ ఇనపరాడ్డు వెళ్ళి మీ పిన్ని ఎదపై పడింది. అక్కడ కాలింది.
అవును నాన్న, నన్ను నేను నా బిడ్డని కాపాడుకోవడానికి పిన్నిని గట్టిగా తన్నాను. ఇప్పుడు పిన్నికి మరొక గాయమైంది.
అందుకే అంటారు పెద్దవాళ్ళు, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని. ఒకరికి నాశనం చేయాలనుకుంటే ఎదుటి వాళ్ళ ఏడుపుల మంటల్లో కాలిపోవాల్సిందే. అంజయ్య అలా చెప్పి అక్కడి నుంచి నందినిని తన రూంలోకి తీసుకుని వెళ్తాడు. ఎదపై కాలి పెద్ద బొబ్బ తేలడంతో అపర్ణ బాధపడుతూ ఉంటుంది. ఇక మరుసటి రోజు ఉదయం 8 దాటింది. నందిని సోఫాలో కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటుంది. అంజయ్య గ్లాసు నిండా నీళ్లు తీసుకుని నందిని దగ్గరికి వస్తాడు.
ఇదంతా తన గది తలుపు దగ్గర నిలబడి గీత చూస్తోంది. తన తల్లి అపర్ణ దగ్గరికి వస్తోంది. బెడ్ పైన పడుకొని కుక్క కరిచిన గాయం నొప్పి ఒక పక్క, ఇనుపరడ్డు కాల్చిన మంట మరోవైపుతో రెండు బాధలతో బెడ్పైనే పడుకుని ఏడుస్తూ ఉంటుంది అపర్ణ.
అమ్మా, నాన్నెళ్ళి దానికి టిఫిన్ కూడా తీసుకొచ్చి తినిపిస్తున్నాడమ్మా. అవునా గీత, నాకు కూడా బాగా ఆకలిగా ఉందే. అలాగే మందులు వేసుకోవాల్సింది కూడా ఉంది. వెళ్ళి మీ నాన్నకు చెప్పు తల్లి. లేకపోతే నా గర్భవతి సవితి కూతురు నందినిని వంటైనా చేయమని చెప్పు. నేను దానికేం చెప్పనమ్మా, కావాలంటే నాన్నకు చెప్తాను.
అని గీత హాల్లోకొచ్చేస్తోంది. తనను చూసిన తండ్రి అంజయ్య ఇలా అంటాడు. గీత, నీకు కూడా టిఫిన్ తీసుకురానా? ముఖం కడుక్కున్నావా లేదా?
బ్రష్ చేసుకున్నాను నాన్న. అలాగే అమ్మకు కూడా టిఫిన్ తీసుకురా నాన్న, అమ్మ ఆకలితో బాధపడుతుంది.
ఆ మాట గీత చెప్పగానే అది విని అంజయ్య, నందిని, గీత ముగ్గురూ బాధపడతారు. అంజయ్య అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడు గీత ఇలా అంటుంది.
చూడవే, నా తల్లిని బాధపెట్టి నువ్విక్కడ సంతోషంగా ఉందామనుకున్నావా? కొన్ని రోజులకైనా మా మమ్మీ మళ్ళీ లేచి తిరుగుతుంది, గాయాలు మాయమైపోతాయి. అప్పుడు నీకుంటుందే అసలైన నరకమేంటో.
ఇక గీత అలా అనేసరికి ఆ మాటలకు నందిని భయపడుతూ ఉంటుంది. ఇంతలో బయటకు వెళ్ళిన అంజయ్య టిఫిన్స్ తీసుకుని ఇంటికి వస్తాడు. ఒక టిఫిన్ని గబగబా గీత తినేసి మరో టిఫిన్ తీసుకుని తల్లి అపర్ణ దగ్గరికి వస్తోంది గీత. ఇక అలా రోజులు గడుస్తూ ఉంటాయి. నెమ్మది నెమ్మదిగా అపర్ణ గాయాలు కూడా మానుతాయి. ఇక అప్పుడే ఆ ఊర్లోకి కారులో వస్తాడు సుదర్శన్. కారు ఆ ఊరిలో నుంచి సర్పంచ్ ఇంటి దగ్గరికి వచ్చి ఆగుతోంది. ఆరుబయట కుర్చీలో కూర్చున్న సర్పంచ్ తన ఇంటికి వచ్చిన కారులో వచ్చింది ఎవరా అన్నట్టు చూస్తూ ఉంటాడు. కారులోంచి దిగుతాడు సుదర్శన్. సిటీవాడిలాగా ఫుల్ ఫ్యాషన్గా ఉంటాడతను. పిల్లి గడ్డం పెట్టుకుని తలపై క్యాపు, మెడలో కెమెరా తగిలించుకొని ఉంటాడు. సర్పంచ్ దగ్గరికి వస్తాడతను. నమస్తే సర్పంచ్ గారు. నమస్తే బాబు, ఎవరు మీరు? నేను మిమ్మల్ని ఇంతవరకు ఈ చుట్టుపక్కల ఎక్కడా చూడలేదు. మాది హైదరాబాద్ అండి. నా పేరు సుదర్శన్. నేను సినిమా డైరెక్టర్ని. సినిమా షూటింగ్ కోసం ఇక్కడ బాగుంటుందా లేదా అని చూడ్డానికొచ్చాను. అలాగా బాబు, సమయానికి ఇంట్లో పని వాళ్ళు కూడా లేరు. కుర్చీ వేద్దామంటే ఏమనుకోకు బాబు. మరేమీ పర్వాలేదు సార్, మీరు పెద్దవాళ్ళు, కూర్చొనే ఉండండి. నేను నిలబడి మీకు అన్ని వివరంగా చెప్తాను అని సుదర్శన్ 10,000 డబ్బులు కట్ట తీసి సర్పంచ్కిస్తాడు. వాటిని తీసుకుంటూ సర్పంచ్ ఇలా అంటాడు. అయ్యో బాబు, ఏంటిది? ఇప్పుడు ఈ డబ్బులెందుకు ఇస్తున్నారు? నేనిక్కడ కొంతకాలం ఉంటాను సార్. మీ ఊరంతా షూటింగ్ కోసం చూడాల్సింది. అలాగే నేను ఊరంతా తిరుగుతూ ఉంటాను. ఎక్కడ ఏది నచ్చితే అక్కడ ఫొటోస్ తీసుకుంటాను. అందుకు మీరు నాకు అనుమతిస్తే చాలు. ఇక ఆ అనుమతి కోసం మరో 10,000 ఇస్తాను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు. ఇక ఆ డబ్బుల్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు సర్పంచ్. సరే బాబు అని ఒక్క అనుమతి మాట కోసం 20,000 ఇస్తున్నాడు. సినిమా వాళ్ళు చాలా మంచి వాళ్ళలాగా ఉన్నారు.
అనుకుని సుదర్శన్కు అనుమతినిస్తాడు సర్పంచ్. అప్పుడతనికి తెలియదు, సుదర్శన్ చెప్పిందంతా నమ్మి అతనికి అనుమతిచ్చినందుకు సర్పంచ్ కటకటాల పాలవుతాడని. తెలిసి కూడా ఎవరైనా కావాలని ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటారా చెప్పండి? ఇక చూద్దాం ఈ ఊరి సర్పంచ్ని ఎవరు కాపాడతారో. మీ ఇష్టం బాబు, ఇక్కడ ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులుండండి. మీకేది కావాలంటే అది ఇక్కడే నేనే సిద్ధం చేసి పెడతాను. అలాగే సర్పంచ్ గారు అని చెప్పి అక్కడి నుంచి బ్యాగ్ తీసుకొని సర్పంచ్ ఇంట్లోకి వెళ్ళి ఒక రూంలో ఉంటాడు. బెడ్ మీద కూర్చొని సెల్ ఫోన్ తీసి ఒక ఫోన్ చేస్తాడు. అక్కా, నేనిప్పుడే రుద్రారం అనే ఊరికొచ్చాను. ఇంకా నేను రేపటి నుంచి మన పని మీదే ఉంటాను. అమ్మాయిల ఫొటోస్ అన్ని తీసి పంపిస్తాను, వాటిని చూడండి. ఏది నచ్చిందో చెప్పండి. ఆ అమ్మాయిని ఎలా తీసుకురావాలో నేను చూసుకుంటా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు సుదర్శన్. అసలు సుదర్శన్ నిజంగా సినిమా డైరెక్టర్ కాదు. వాడి పని ఇలా ఒక్కొక్క ఊరికి వెళ్ళి అక్కడ అందమైన అమ్మాయిల ఫోటోలు తీసి పంపిస్తాడు. వాటిలో ఎవరు బాగున్నారనుకొని వాళ్ళని లవ్ పేరుతో ట్రాక్లోకి తెచ్చుకొని సిటీలో రహస్యంగా నడిచే వ్యభిచార గృహాలకు అమ్మేస్తూ ఉంటాడు. ఇక తనకు తగిలిన గాయాలు పూర్తిగా మానిపోతాయి. అపర్ణ మునుపటి మనిషిలాగే మారిపోతోంది. సోఫాలో కూర్చొని నందినిని ఎలా అడ్డు తొలగించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో బట్టల మూట భుజానికి వేసుకుని అంజయ్య అక్కడికి వస్తాడు. అపర్ణ, పిల్లలు జాగ్రత్త. ముఖ్యంగా నందినిని ఓ కంట కనిపెడుతూ ఉండు. అసలే ఉట్టి మనిషి కాదు, తనని ఇబ్బంది పెట్టకుండా సమయానికింత అన్నం పెట్టు చాలు.
అబ్బా, రాత్రికి ఎలాగో వస్తారు. మేం చూసుకున్నది లేనిది నీ కూతుర్ని అడుగుతారు. అప్పుడు మాకు ఇంత పెద్ద జాగ్రత్తలు ఎందుకు చెప్తారు చెప్పండి?
నేను 2-3 రోజుల వరకు రాను. పంచదారపల్లిలో 3 రోజుల పండగుంది, నేను అక్కడే ఉంటాను. 100 చీరలు అమ్ముడు పోయినా మనకు కొంచెం డబ్బొస్తుంది కదా. ఇక ఆ మాట విని అపర్ణ తనలో తాను సంతోషపడుతూ ఉంటుంది.
అబ్బా, ఎంత తీపి ముచ్చట చెప్పారో. పోయిరండి పోయిరండి, గర్భవతి అయిన సవితి కూతుర్ని తిట్టనో కొట్టను
అని పైకి చెప్తోంది. కానీ అపర్ణ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది,
ఈ అవకాశం కోసమే చూస్తున్నాను. మీరు అక్కర్లేకపోతే నందినిని ఒక బంతాట ఆడుకుంటాను చూడు. మీరు తిరిగి వచ్చే వరకు ఎవ్వరూ కాపాడలేరు దాన్ని
అని అపర్ణ అనుకుని గట్టిగా నవ్వుతోంది.
<laughs>
ఆ నవ్వుకు ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు అంజయ్య. అపర్ణ, నందిని విషయంలో ఇప్పటి వరకు జరిగినవి ఏవీ మనసులో పెట్టుకోకుండా నిన్ను నమ్మి వెళ్తున్నాను అని అక్కడి నుంచి బట్టల మూటను భుజానికి వేసుకుని అంజయ్య బయలుదేరుతాడు. అలా బయలుదేరిన 10 నిమిషాల తర్వాత ఒక వ్యక్తి దండోరా వేస్తూ కనిపిస్తాడు. అందరూ జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా ఉండండి. అడవి నుంచి పులి తప్పించుకొని తిరుగుతోంది. దాని బారిన పడి ప్రాణాలు పోగొట్టుకోవద్దు. అందరూ పిల్లలతో ఇంట్లోనే ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ముందుకు వెళ్తూ ఉంటాడు. అది విన్న అపర్ణ గర్భవతి సవితి కూతురు నందినిని పులికి ఆహారం చెయ్యాలి అనుకుంటోంది. అందుకు సరిపడా ఆలోచన చేస్తూ ఉంటుంది. ఒకవేళ అపర్ణ అనుకున్నట్టుగా నందినిని పులికి ఆహారం చేస్తోందా, లేకపోతే రుద్రారంలోకి వచ్చిన సుదర్శన్ గీతకు మాయమాటలు చెప్పి అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాడా? అసలేం జరుగుతోంది అనేది గర్భవతి సవితి కూతురు 5వ భాగంలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.